మహాగౌరీదేవి కథ పూర్తి కథ. నవరాత్రి ఎనిమిదో రోజున ఆరాధించే రూపం మహాగౌరి. ఆమెను స్వచ్ఛత, శాంతి, సౌందర్యం, కరుణ యొక్క ప్రతిరూపంగా వర్ణించారు. మహాగౌరి అనే పేరు అర్థం అత్యంత గౌరవర్ణం కలిగినది, అర్థాత్ చంద్రునిలాగా ప్రకాశవంతమైనది.
పార్వతీదేవి తపస్సు. పార్వతీదేవి భర్త శివుడిని పొందడానికి హిమాలయ పర్వతం మీద కఠినమైన తపస్సు చేసింది. వర్షం, గాలి, ఎండలలోనూ ఆహారం లేకుండా ఆమె తపస్సులో నిమగ్నమయ్యింది. దీర్ఘకాలం తపస్సు చేయటంతో ఆమె శరీరం నల్లగా, మురికిగా మారిపోయింది.
శివుడి అనుగ్రహం. పార్వతి తపస్సు ఫలించి శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన తన తపస్సు ఫలితంగా మురికిగా మారిన పార్వతికి గంగాజలంతో స్నానం చేయించాడు. ఆ స్నానం తర్వాత ఆమె శరీరం ప్రకాశవంతంగా, నిర్మలంగా, గౌరవర్ణముతో మెరిసింది. అప్పుడు ఆమెకు మహాగౌరి అనే నామం లభించింది.
రూపవిశేషం. మహాగౌరీదేవి శుభ్రమైన తెల్లవర్ణంతో మెరిసిపోతుంది. నాలుగు చేతులు కలిగి ఉంటుంది. ఒక చేతిలో త్రిశూలం, ఇంకో చేతిలో డమరుకం ఉంటుంది. మరొక రెండు చేతులు వరప్రధాన అభయముద్రలతో భక్తులను రక్షిస్తాయి. ఆమె వాహనం వృషభం, ఎద్దు. ఆమె వస్త్రాలు కూడా తెల్లవర్ణంలోనే ఉంటాయి.
మహిమ. మహాగౌరీదేవి ఆరాధన వలన భక్తుల పాపాలు తొలగిపోతాయి. వారి జీవితం స్వచ్ఛంగా, శాంతితో నిండిపోతుంది. ఆర్థిక కష్టాలు తొలగి సౌఖ్యం, ఆనందం, కుటుంబ సౌభాగ్యం కలుగుతాయి. ఆమెను పూజించేవారికి పవిత్రత, శాంతి, ధర్మబలం లభిస్తాయి.
సారాంశం. మహాగౌరీదేవి స్వచ్ఛత, కరుణ, శాంతి యొక్క ప్రతిరూపం. ఆమె మనకు శాంతిమయమైన జీవితం, పవిత్రత, ధన్యమైన కుటుంబ సుఖాలు అనుగ్రహిస్తుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.